విలువ కట్టలేనంత సంపద తీరానికి చేరబోతోందా? మూడు శతాబ్దాలకు ముందు అసలు ఏం జరిగింది? కొలంబియా సముద్ర గర్భం ఎన్నో అంతులేని రహస్యాలకు నిలయం. వందల ఏళ్ల క్రితం బ్రిటన్, స్పెయిన్ మధ్య యుద్ధాలతో అంతులేని సంపద ఈ సముద్ర గర్భంలో కలిసిపోయిందని నిపుణులు చెబుతారు. ఇందులో భాగంగానే కొలంబియన్ సర్కారు చాలా ఏళ్లుగా సముద్ర గర్భంలో నిధుల కోసం అన్వేషణ చేస్తోంది. ఈ అన్వేషణలో రెండు వేల పదిహేనులో కీలక ముందడుగు పడింది. మూడు వందల ఏళ్ల క్రితం బ్రిటిష్ సైన్యం ముంచేసిన యుద్ధ నౌకను కొలంబియా దగ్గర కరేబియన్ సముద్ర గర్భంలో గుర్తించారు. దీంతో నిధి అన్వేషణ మరింత వేగంగా జరగడానికి కారణమైంది. ఈ ప్రయత్నాలు కొనసాగుతుండగా మరో రెండు నౌకలు కనిపించాయి. ఈ మూడు నౌకల్లోనే కళ్లు చెదిరే రీతిలో కనీవిని ఎరుగని విలువైన సంపద ఉన్నట్టు పరిశోధకులు వెల్లడించారు. కానీ ఆ సంపద తీరానికి చేర్చడం ఎలా? అంతులేని ఆ సంపద వెనుక మిస్టరీ ఏంటి? శాన్ జోస్ మూడు వందల ఏళ్లకు ముందే అరవై రెండు ఫిరంగులతో శత్రుభీకర యుద్ధ నౌకగా గుర్తింపు తెచ్చుకున్న స్పానిష్ వార్షిప్ ఇది. ఈ నౌకకు ఎదురు వెళితే జలసమాధి కావడం ఖాయమనే భావన శత్రు దేశాలకు ఉండేది. అలాంటి భీకర నౌకను బ్రిటిష్ నేవీ తెలివిగా ముంచేసింది. పదిహేడు వందల ఎనిమిది మే నెలాఖరున పనామాలోని పోర్టుబెలో ఓడరేవు నుంచి శాన్జోస్ బయలుదేరింది. అప్పటికే స్పెయిన్ నియంత్రణలో ఉన్న పెరూలో పన్నుల రూపేణా వసూలు చేసిన బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువుల్ని శాన్జోస్లో నింపారు. అక్కడి నుంచి తిరిగి స్పెయిన్కు వెళ్తుండగా మరమ్మతుల కోసం కార్టజీనాలో నౌక ఆగాల్సి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మొదట క్యూబాలోని హవానాకు, అక్కడి నుంచి స్పెయిన్కు సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి వచ్చింది. అయితే అప్పటికే స్పెయిన్తో యుద్ధం చేస్తున్న బ్రిటన్ శాన్జోస్లోని అంతులేని సంపదపై కన్నేసింది. ఎలాగైనా ఆ నిధిని దోచుకోవాలనే ఉద్దేశంతో మెరుపు దాడి చేసి భారీ యుద్ధ నౌకను ముంచేసింది. దీంతో దాదాపు మూడు వందల ఏళ్లకు పైగా శాన్జోస్తో పాటు అంతులేని నిధులు కరేబియన్ సముద్ర గర్భంలోనే మిగిలిపోయాయి. రెండు వేల పదిహేనులో శాన్జోస్ శిథిలాలు గుర్తించిన దగ్గర నుంచి కొలంబియా సర్కారు అన్వేషణలో వేగాన్ని పెంచింది. అత్యాధునిక టెక్నాలజీ సాయంతో రిమోట్ కంట్రోల్ వెహికల్ ని సముద్ర గర్భంలోకి పంపింది. ఏకంగా మూడు వేల ఒక వంద అడుగుల లోతుకు వెళ్లిన రిమోట్ కంట్రోల్ వెహికల్ అంతులేని నిధిని గుర్తించింది. రెండు వేల ఇరవై రెండులో దీనికి సంబంధించిన వీడియోలను కొలంబియా సర్కారు విడుదల చేయడంతో అసలు విషయం బయట ప్రపంచానికి తెలిసింది. ఈ వీడియోలో సముద్ర గర్భంలో చెల్లాచెదురుగా పడి ఉన్న బంగారు నాణేలు, పింగాణి ప్లేట్లతో పాటు లెక్కకు మించిన విలువైన వస్తువులు కనిపించాయి. ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల సంపద అనేది అంచనా మాత్రమే. ఈ నిధులు బయటకు తీస్తే ఆ లెక్క మరింత పెరుగుతుందనే విశ్లేషణలు వినిపించాయి. ఈ క్రమంలో కొలంబియా ప్రభుత్వం ఈ నిధి నిక్షిప్తమై ఉన్న ఓడపై పరిశోధన చేపట్టినట్లు తాజాగా ప్రకటించింది. ఇందులో భాగంగా the Colombian Institute of Anthropology and History సంస్థ ప్రత్యేకమైన రిమోట్ సెన్సర్లను వాడి నౌకను ఫోటోగ్రఫీ చేయనున్నట్టు ప్రకటించింది. దీని ఆధారంగా తర్వాత శోధన కొనసాగుతుందని పేర్కొంది. అనంతరం ఈ నౌక నుంచి పురాతన వస్తువులు, సంపదను వెలికితీస్తామని ప్రకటించింది. అయితే ఈ ప్రకటన తర్వాతే అసలు రచ్చ మొదలైంది. ఓవైపు కొలంబియా, మరోవైపు స్పెయిన్, ఇంకోవైపు బొలీవియా. ఈ మూడు దేశాలతో పాటు అమెరికా శాన్జోస్ నిధి తమదంటే తమదని సంచలన ప్రకటనలు చేశారు.
నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అమెరికాకు చెందిన సముద్ర గర్భాన్వేషణ సంస్థ సీసెచ్ ఆర్మడా శాంజోస్ నౌక శకలాలు కనుగొన్నట్టు ప్రకటించింది. కానీ కొలంబియా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడంలో మాత్రం విఫలమైంది. ఆ దేశ పార్లమెంటు ఈ నిధిపై పూర్తి హక్కును ప్రకటించింది. కేవలం ఐదు శాతం ఫీజు కింద ఎస్ఎస్సి సంస్థకు ఇచ్చేందుకు అంగీకరించింది. దీంతో ఆ సంస్థ అమెరికా కోర్టులో కేసు వేయగా రెండుసార్లు సంపదపై కొలంబియాదే హక్కు అని తేల్చి చెప్పింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో తాము శాంజోస్ నౌక శకలాల్ని స్వయంగా కనుగొన్నామని కొలంబియా ప్రకటించింది. భారీ రాగి తుపాకులు వంటి పరికరాలు అక్కడ ఉన్నట్టు పేర్కొంది. ఇందుకోసం బ్రిటిష్, అమెరికా కంపెనీల సాయం తీసుకున్నట్టు వెల్లడించింది. దీంతో ఎస్ఎస్ఏ సంస్థ పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ లో పది బిలియన్ డాలర్లకు కొలంబియాపై కేసు వేసింది. మరోవైపు స్పెయిన్, బొలివియా కూడా ఆ నౌకపై యాజమాన్య హక్కులు తమవే అని చెబుతున్నాయి. నిధి దొరికింది స్పానిష్ నౌకలో కాబట్టి అది తమది అన్నది స్పెయిన్ వాదన. ఇప్పటికే అధికారికంగా ఓ ప్రకటన సైతం విడుదల చేసింది. అయితే కొలంబియా మాత్రం తమ సముద్ర జలాల్లో దొరికిన నిధులు తమ సాంస్కృతిక వారసత్వంలో భాగమేనని వాదిస్తోంది. తమ జలాల్లో నిధి ఉంది కాబట్టి ఆ సంపద తమది అన్నది కొలంబియా వాదన. ఇక బొలివియా వర్షన్ కాస్త విచిత్రమైనదని చెప్పాలి. స్పానిష్ వలసవాదులు తమ పూర్వీకులను బంగారాన్ని తవ్వమని బలవంతం చేశారని, అలా వచ్చిన బంగారాన్ని శాంజోస్ నౌకలో తరలించారని, కాబట్టి ఈ మొత్తం సొత్తు తమకే దక్కాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మూడు దేశాలు వాదులాడుకుంటున్న సమయంలోనే American company Seasearch Armada court మెట్లెక్కింది. కొలంబియా ప్రభుత్వానికంటే ముందుగానే తమ నౌకను కనుక్కున్నామని, ఇప్పుడు ప్రభుత్వానికి ఆ నౌక కావాలంటే తమకు పది బిలియన్ల అమెరికన్ డాలర్లు చెల్లించాలని డిమాండ్ చేస్తోంది. ప్రస్తుతం హేగ్లోని పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ లో అంతర్జాతీయ వివాదం కొనసాగుతోంది. వివాదాలను పక్కన పెడితే దాదాపు మూడు వందల ఏళ్లుగా సముద్రంలో ఉండిపోయిన నిధిని ఒడ్డుకు చేర్చడమే అసలు సమస్య. త్వరలోనే శాంజోస్ను బయటకు తీసే ఆపరేషన్ చేపట్టబోతున్నట్టు కొలంబియా ప్రభుత్వం ప్రకటించింది. స్వీడిష్ డిజైన్లో బ్రిటన్ తయారు చేసిన రోబోను శాంజోస్ నౌకలోకి దింపి కొన్ని అవశేషాలను బయటకు తీసుకురానున్నట్టు తెలిపింది. ఈ తరహా రోబోలను గత ఏడాది టైటాన్ సబ్మెర్సిబుల్ అన్వేషణ కోసం కూడా వినియోగించారు. చైనా షిప్ యార్డ్ నుంచి పదమూడు మిలియన్ అమెరికా డాలర్లకు కొనుగోలు చేసిన ఏఆర్సీ కారిబ్ షిప్ నుంచి ఈ నౌకలోకి రోబోను పంపుతారు. అయితే శాంజోస్ మూడు వందల ఏళ్లుగా సముద్రంలోనే ఉండడం వల్ల ఈ మిషన్ అంత ఈజీ కాదని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు కొలంబియా సర్కారు చేపట్టిన ఈ ఆపరేషన్ పై విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. పలువురు పర్యావరణవేత్తలు సముద్రంలోని అరుదైన జీవరాశుల ఉనికికి భంగం కలిగిస్తుందని వాదిస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకటి మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. శాంజోస్ అనే శత్రుభీకర యుద్ధనౌక మూడు వందల ఏళ్లుగా కరీబియన్ సముద్ర గర్భంలో ఉండిపోవడానికి కారణం పదిహేడు వందల ఎనిమిదిలో జరిగిన బారు యుద్ధం. గ్రేట్ బ్రిటన్, స్పెయిన్ మధ్య జరిగిన ఆ యుద్ధంలో బ్రిటిష్ నేవీ విక్టరీ సాధించింది. కానీ శాంజోస్ మాత్రం ఎవరికీ చెందకుండానే పోయింది. ఇది జరిగిన ఇన్నేళ్ల తర్వాత ఆ నౌకను బయటికి తీస్తే అది మరో యుద్ధానికి దారితీసే ప్రమాదం లేకపోలేదు. బొలివియా సంగతి ఎలా ఉన్నా శాంజోస్ నిధి విషయంలో స్పెయిన్, కొలంబియా మాత్రం వెనకడుగు వేయడానికి ఏమాత్రం ఇష్టపడవు. అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న స్పెయిన్ ఏం చేసైనా ఆ నిధిని దక్కించుకునే ప్రయత్నాలు చేస్తుంది.
ఇదే సమయంలో అమెరికన్ కంపెనీ సీసెచ్ ఆర్మడా తమకు పది బిలియన్ అమెరికన్ డాలర్లు చెల్లిస్తేనే నిధి బయటకు తీసేందుకు అంగీకరిస్తామని అంటోంది. ఆ పరిణామాలు యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓ యుద్ధం కారణంగా మునిగిన నౌక మరో యుద్ధాన్ని కోరుకుంటున్నట్టే కనిపిస్తోంది.